బ్రేకింగ్ న్యూస్, ఆసక్తికరంగా మారింది వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్ట్. మొత్తం అభ్యర్థుల లిస్ట్ అంతా ఈరోజు విడుదల చేసేశారు. అందరు అభ్యర్థులను ఈరోజు వైసీపీ విడుదల చేసింది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం కనిపిస్తోంది. వైసీపీ పోటీ చేస్తున్న చోట pawan kalyan, లోకేష్, బాలకృష్ణ ఎక్కడైతే పోటీ చేస్తున్నారో వారు పోటీ చేసే నియోజకవర్గాల్లో మహిళలను పోటీకి దించింది వైసీపీ. పిఠాపురం నుంచి pawan kalyan పోటీ చేయబోతున్నారు. పవన్ పై పోటీగా వంగ గీతకు టికెట్ ఇచ్చింది వైసీపీ. mangalagiri లో లోకేష్ పై పోటీ చేయబోతున్నారు మురుగుడు లావణ్య. హిందూపురంలో బాలకృష్ణపై పోటీ చేయబోతున్నారు టిఎన్ దీపిక. నిజానికి mangalagiri లో ముందు చిరంజీవికి టికెట్ ఇచ్చారు. ఆ తర్వాత చిరంజీవిని మార్చి లావణ్యను అనౌన్స్ చేశారు. ఇటు హిందూపురంలో కూడా బాలకృష్ణపై పోటీ చేయబోతున్నారు టిఎన్ దీపిక. ఇటు జనసేన అధినేత పోటీ చేసే నియోజకవర్గం పైన, బాలకృష్ణ పోటీ చేసే నియోజకవర్గంలోనూ mangalagiri లో లోకేష్ పైన మహిళలను దించడం వెనుక వైసీపీ స్ట్రాటజీ ఏంటి, వైసీపీ వ్యూహం ఏంటి అనే అంశంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. కృష్ణమోహన్, ఈ స్థానాలలో మహిళలకు టికెట్ ఇవ్వడానికి కారణం ఏంటి? ప్రత్యేకమైన వ్యూహం ఏమన్నా ఉందా?
యా, డెఫినెట్గా రోహిత్, ఈ వ్యవహారంలో మాత్రం ఎందుకంటే తిరుపతిలో స్టార్ వార్స్ వీళ్ళు ముగ్గురు కూడా, అంటే సరే టీడీపీ జనసేన పొత్తులో స్టార్ వార్స్. టీడీపీకి సంబంధించి mangalagiri లో nara lokesh, గతంలో nara lokesh అక్కడ ఓడిపోయాడు. కానీ ఈసారి కసిగా పట్టుదలగా ఖచ్చితంగా నేను అక్కడి నుంచి తిరిగి అత్యంత భారీ మెజార్టీతో గెలవాలి అని చెప్పి ఆయన ఫుల్ ఫోకస్ mangalagiri మీద పెట్టిన పరిస్థితి ఉంది. ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆయన ప్రజల్లో ఉన్నారు. ఆయన ప్రతి దగ్గర తిరుగుతూ వచ్చారు. ప్రతి కార్యకర్త ఇంటికి అక్కడ కష్టంగానే ఒక దుఃఖం జరిగిన ప్రతి కార్యక్రమానికి ఆయన అటెండ్ అయ్యే పరిస్థితికి లోకేష్ వెళ్ళారు. ఆ ప్రాంతంలో అక్కడ ఆయన ఫోకస్ చేసిన పరిస్థితి. ఇక పిఠాపురం నుంచి 90,000 కాపు ఓట్లు ఉన్న నేపథ్యంలో అక్కడికి జనసేన అధ్యక్షుడు అక్కడ దిగుతున్న పరిస్థితి. ఇప్పటికి కూడా ఈరోజు జరిగిన ఆసక్తికరమైన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తూ వచ్చిన పిఠాపురం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే టీడీపీ వర్మని చంద్రబాబు నేరుగా పిలిచారు. ఈరోజు పిలిచి ఆయన్ని రాజీ చేశారు. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానని స్వయంగా ఆయనే కార్యకర్తల ముందు ప్రకటించి ఆయన్ని శాంతింపజేశారు. సో pawan kalyan కూడా ఆడ ఇబ్బంది లేకుండా వర్మని సెట్ చేస్తున్న పరిస్థితి. మరోవైపు హిందూపురం బాలకృష్ణ వరుసగా 2 సార్లు హిందూపురం నుంచి గెలుపొంది హ్యాట్రిక్ దిశగా హిందూపురంలో బాలకృష్ణ. వీళ్ళ ముగ్గురిని ఖచ్చితంగా ఓడగొట్టాలి అని ఒక ప్రయత్నం మాత్రం వైసీపీ సిద్ధపడింది. అది ముందు నుంచే వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగానే ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న కులాలు, సమీకరణాలు వీటన్నిటిని కూడా ప్రాతిపదికన చేసుకుని అక్కడ టికెట్లను పరిగణలోకి తీసుకుని వచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇప్పుడు కానీ చూసుకుంటే ఫస్ట్ మనం nara lokesh గారిని చూసుకుంటే mangalagiri నుంచి లావణ్యను రంగంలో దించారు. లావణ్య పద్మశాలి సంబంధించిన పరిస్థితి, లావణ్య పద్మశాలికి సంబంధించిన నేపథ్యంలో లావణ్యకి మరో ఆహారం ఉంటే, ఇక్కడ హిందూపురం నుంచి చూసుకుంటే హిందూపురం నుంచి దిగిన దీపిక కురబ సామాజిక వర్గం నుంచి తీసుకుని వచ్చిన పరిస్థితి ఉంది. కురబ సామాజిక వర్గం నుంచి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చారు ఇక్కడికి. సో ఆ అమ్మాయిని ఎక్కడ రంగంలో దించి పూర్తిగా కూడా హిందూపురంలో కురబ సామాజికలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ గెలుపు బాధ్యతల్ని అక్కడ స్థానిక నేతలకు ఉంచి ఒక చదువుకున్న యువతిని తీసుకుని వచ్చి బెంగళూరులో ఉంటున్న అమ్మాయిని తీసుకుని వచ్చి ఇక్కడ పోటీకి రంగంలో దించాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ఒక వ్యూహంలో భాగంగానే వైసీపీ చేస్తుంది. ఇక పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు pawan kalyan వ్యవహారంలో వంగా గీతాన్ని కూడా రంగంలో దించింది. ఎందుకంటే వంగా గీత గతంలో ఆ ప్రాంతం నుంచి గెలుపొందారు. అయితే తెలుగుదేశం కొంత యాంటీ చేస్తుంది అనే ఉద్దేశంతోనే వంగా గీతని రంగంలో దించారు. అయితే ఇప్పుడు అక్కడ వర్మ ఖచ్చితంగా కొంత సెట్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి తెలుగుదేశంతో సెట్ అయ్యారు. ఇక జనసేన అధ్యక్షుడు గెలుపు బాధ్యతల్ని చంద్రబాబు వర్మకు అప్పచెప్పారు. సో ఆ తెలుగుదేశం అభ్యర్థి వర్మ అక్కడ రంగంలో ఉంటారు కాబట్టి ఇక ఇబ్బంది లేదు అనేది వాళ్ళ ఆలోచన. కానీ వైసీపీ మాత్రం అక్కడున్న కాపు నేతలందరినీ ఏకం చేసే ప్రయత్నం చేసింది. అందుకే వంగా గీతని తెర మీదకి తీసుకుని వచ్చిన పరిస్థితి. ఇక్కడ ముగ్గురు స్టార్ వాల్స్ మీద ముగ్గురు మహిళల్ని రంగంలో వదిల్చిన పరిస్థితి. ఒకటి ఏదైతే ఒకే సామాజిక వర్గం pawan kalyan సామాజిక వర్గంలో ఉన్న కాపు సామాజిక వర్గంలో వంగా గీతాని పిఠాపురం నుంచి అదే సామాజిక వర్గంలో రంగంలో దించారు. మరోవైపు నారా లోకేష్కి ఆ ప్రాంతంలో mangalagiri లో పట్టున్న పద్మశాలి సామాజిక వర్గం ఉన్న ఆ లావణ్యాన్ని తీసుకుని వచ్చి అక్కడ రంగంలో దించారు. ఇక బాలకృష్ణకి సంబంధించి బాలకృష్ణ వరుసగా 2 సార్లు అక్కడ గెలుపొందారు. ఇది మూడోసారి ఆయన హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ దీపికాని కురబ సామాజిక వర్గం నుంచి దీపికాని తీసుకుని వచ్చిన పరిస్థితి. సో ఈ మూడు యాంగిల్స్లో చాలా ఊహాత్మకంగానే వైసీపీ కూడా తెర మీదకి అందులో ముగ్గురు మహిళల్ని తీసుకుని వచ్చి ముగ్గురు స్టార్ వాల్స్ మీద పెట్టిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఎలా ఉండబోతుంది అయితే ఫైనల్గా రిజల్ట్స్ ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. గెలుపోవటంలో ఎవరైనా ఏ ప్రతి పార్టీ కూడా ఎవరి వ్యూహాలని వాళ్ళని రచించుకుంటూ పోతుంటుంది. కానీ గెలుపు ఎవరిది, గెలుపు పాటలో ఎవరుంటున్నారో అనే అంశం మీద మాత్రం కొంత చర్చించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.
రైట్.
చూడాలి రోహిత్, ఏ విధంగా ఇది ముందుకు వెళ్తుంది, ఏ విధంగా ఈ మూడులో మహిళలు ఎంతవరకు విజయం సాధిస్తారు అనే అంశం మీద చూడాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది రోహిత్.
రైట్ కృష్ణమోహన్, ఆసక్తికరంగా మారింది వైసీపీ ఎమ్మెల్యేల అభ్యర్థుల లిస్ట్. pawan kalyan, లోకేష్, బాలకృష్ణపై పోటీకి మహిళలను రంగంలోకి దించింది వైసీపీ. పిఠాపురంలో pawan kalyan వంగ గీతను పోటీకి దించింది, ఒకే సామాజిక వర్గానికి చెందిన నేత. ఇటు mangalagiri లో లోకేష్పై పోటీ చేయబోతున్నారు మురుగుడు లావణ్య, బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. ఇక హిందూపురంలో కూడా బాలకృష్ణపై పోటీ చేయబోతున్నారు టిఎన్ దీపిక, బీసీ సామాజిక వర్గాల నుంచి. సో మహిళలను ముగ్గురు నేతలపై పోటీకి దించడంపై ఆంధ్రప్రదేశ్లో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది.